అందరికీ నమస్కారం. నేను మీ జమాల్ పూరన్ చిన్న జహాంగీర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాసు వాసు రత్న వాసు సామ్రాట్ మరియు నంది అవార్డు గ్రహీత న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఒక ఇంటికి మనం నూతన ఇంటికి ప్లాన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రస్తుతం ఆ ఇంటికి ఇటుకలతో గోడలు కట్టడం జరుగుతుంది. ఈ గోడలటప్పుడు కొంచెం ఒకసారి ఇల్లు కరెక్ట్గా సెట్ చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి పిలిస్తే రావడం జరిగింది. ఇది రెంట్ పర్పస్గా మనం దీనికి ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ఇక్కడ ఉన్నది. ఇది సౌత్ ఫేస్. ఈ సౌత్ ఫేస్లో తప్పక డోర్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ మనం డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పశ్చిమం సైడు 3 ఫీట్ల 2 ఫీట్ గల్లి ఇవ్వడం జరిగింది ఈ ఇంటికి. ఇక్కడ 2 ఫీట్ గల్లీ, ఇక్కడ సౌత్ వైపు 3 ఫీట్ల గల్లీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ 4 ఫీట్లు తూర్పు సైడ్ బాల్కనీ ఇప్పించడం జరిగింది. ఇది తూర్పు మధ్యలో డోరు. ఇది రెండు పర్పస్. ఇక్కడ ఒక కిచెన్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ టాయిలెట్. ఇది మరొక పోర్షన్కు కిచెన్ ప్లస్ హాలు. ఇది తూర్పు ఈశాన్యంలో డోరు. ఇది నార్త్ రోడ్డు. ఇక్కడ వాటర్ సంపు, బోరు, ఉత్తర వాయువులో మెట్లు. ఇది నార్త్ ఈశాన్యంలో మెయిన్ డోరు. ప్రస్తుతం ఇక్కడ గోడలు కట్టి ఏర్పాటు చేస్తున్నారు. ఇది నార్త్ రోడ్డు ఈ ఇంటికి. ఈ ఇంటికి వచ్చేసి నార్త్ మరియు సౌత్ రోడ్. ఈ తూర్పు గల్లీ. ఇది ఉత్తర ఈశాన్యంలో మెయిన్ డోరు. దీని పక్కన విండో. ఇక్కడ మెట్లు. ఈ మెట్ల కింద టాయిలెట్ ఇస్తున్నాం. ఈ ఇంటి గోడకు ఆనకుండా కండిషన్ మేస్త్రికి చెప్పడం జరిగింది. ఇదండి. ఎవరైనా నూతనంగా ఇల్లు నిర్మాణం చేసుకుంటే సంప్రదించి వాస్తుపరంగా, ఆయం పరంగా మనం ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. తీసుకోగలరు. నేను మీ జహాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్.